అందరికీ నమస్కారం. జగన్మోహన్ రెడ్డి, ఎన్నిసార్లు చెప్పా నీకు సిగ్గు శరము నీతి నిజాయితీ లేదు. నీవు ఎందుకు ఈ జన్మలో ఈ రాష్ట్రంలో ఉండవో అర్థం కావడం లేదు. ఏ టైంలో పుట్టినవో కానీ, ఏ టైంలో ఈ ఆంధ్ర రాష్ట్రంలో పుట్టావో, ఎక్కడ పుట్టావో మాకు తెలియదు, కానీ నాశనం చేసేందుకు పుట్టావయ్యా ఈ రాష్ట్రాన్ని. ఏ ఒక్కటి కూడా శవరాజకీయాలు చేస్తావు, ఇంకా మానలేదు నువ్వు. ఎక్కడెక్కడ ఎవరు జరిగితే శవ రాజకీయాలు దొరుకుతాయా, టీడీపీ వాళ్ళని గబ్బు లేపుదామనే ఆలోచన తప్ప ఈ రాష్ట్రంలో జరిగినటువంటి అన్యాయం ఎక్కడన్నా జరిగితే ఇది అన్యాయం జరిగింది, ఖచ్చితంగా వాళ్ళ కుటుంబాన్ని ఆదుకోవాలి. ఏనాడే నోరు కూర్చావా, నోరు పాడేసుకున్నావా లేదా? ఏ ఒక్క పేదవాడిని ఆదుకున్నాడు అడుగుతున్నా. నీవు రషీదు వినుకొండలో రషీద్ వాళ్ళ రషీద్ అక్కడ రషీద్ కుటుంబాన్ని పరామర్శించడానికి పో పర్వాలేదు, కానీ అది వ్యక్తిగత కక్షలు, వాళ్ళ కుటుంబాల కలహాల వల్ల అక్కడ చనిపోవడం జరిగింది. కానీ అది టీడీపీ వాళ్ళ మీద రుద్దుతావు. ఏ దొరికితే టీడీపీ వాళ్ళ అర్థాంతంగా పెద్ద మొగుడు మాదిరి బెంగళూరు నుంచి ప్యాలెస్ నుంచి పెద్ద ప్యాలెస్ ఎనభై ఎనభై రూముల ప్యాలెస్ పెట్టి ఏదో రాజకీయం అని చెప్పి వినకుండా ఉరుక్కుంటూ వచ్చావే, సిగ్గుందని నీకు. ఐదు సంవత్సరాలు ఎట్లా చేసావా నువ్వు ముఖ్యమంత్రిగా? ఐదు సంవత్సరాలు రాష్ట్ర ముఖ్యమంత్రిగా చేసి నీ అనుభవం ఎక్కడ పోయింది అర్థం కాలేదు. ఎక్కడ పోయినా శివరాజకీయాలు చేస్తున్నవే. నేను అడుగుతున్నా, మీ చిన్న తల్లి చిన్న ఆయన వివేకానందుడి చనిపోతే శవరాజకీయం చేసావా లేదా? చంద్రబాబు నాయుడు ఉద్యోగం లేదా? అది ఇంతవరకు సిబిఐ ఎంక్వైరీ అన్నావు, ఐదేళ్ళు ముఖ్యమంత్రిగా ఉన్నావు, సిగ్గు లేదా నీకు? నీ చిన్న చిన్న చంపింది ఎవరో నీకు తెలీదా? దాంట్లో నీ భాగం లేదా? ఎందుకు సిబిఐ ఎంక్వైరీ జరిపించుకోలేదు అడుగుతున్నా అంటే దాంట్లో నీ తమ్ముడు ఉన్నాడు కాబట్టి తప్పించి డ్రామాలు ఆడుతున్నావు. శవరాజకీయాలు నీవయ్యా చేతగాని దద్దమ్మ, చేతగాని జగన్మోహన్ రెడ్డి, సిగ్గు తెచ్చుకో. నువ్వు చంద్రబాబు నాయుడు విమర్శిస్తావా? తెలుగుదేశం పార్టీ జోలికి రావద్దు. చంద్రబాబు ఎప్పుడు శవరాజకీయాలు చేయడు. నీతి నిజాయితీ ఉన్నటువంటి వ్యక్తి నారా చంద్రబాబు నాయుడు. నీ మాదిరి చేతగాని మంచిగా చేతులతో చూపిస్తాడు. ఇవాళ రాష్ట్రాన్ని అడ్డగోలుగా నాశనం చేశావు, రాష్ట్రం సర్వనాశనం చేశావు. రాష్ట్రంలో తెలుగుదేశం మీరు అధికారం ఉన్నప్పుడు తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు చిత్తు చిత్తుగా తన్ని రాళ్లతో కొట్టి ఎలా ఎన్ని అరాచకాలు చేస్తూ సృష్టించావో, ఎంతమందిని ఎలక్షన్లో కూడా పాల్గొనకుండా చేసి దౌర్భాగ్య పరిస్థితి తెచ్చావే, సర్వనాశనం చేశావే. ఇవన్నీ నువ్వు చేసిన నీ నీ హయాంలో జరిగినాయి. కానీ చంద్రబాబు వచ్చిన నెలలో ఏ ఒక్కరు కూడా జరగలేదు. న్యాయబద్ధంగా ప్రజలు ఓటేసి గెలిపించినందుకు ఆయన ఈ రాష్ట్రాన్ని సుభిక్షంగా ఉంచాలి. ఈ రాష్ట్రం నష్టపోయింది, రాష్ట్రం ఏ విధంగా ఖజానా ఉంచాలని చెప్పి ఆలోచన చంద్రబాబు నాయుడు ఉంటే ఈరోజు ఈ యొక్క సంబంధం లేని వ్యక్తిని విషయాన్ని తెచ్చి ఈ రషీద్ కుటుంబాన్ని తెచ్చి రాష్ట్రపతి పాలన పెట్టామంటావా ఆంధ్ర రాష్ట్రంలో? సిగ్గులేదు నీకు. రాష్ట్రపతి పాలన దేనికి పెట్టాలి చెప్పు. ఏ ఏ అరాచకాలు చేశాడు చంద్రబాబు నాయుడు? ఎంతమంది మీద కేసులు పెట్టాడు? ఎంతమంది మీ యొక్క మీ యొక్క నాయకులను కార్యకర్తలను అరెస్ట్ చేశాడు చెప్పు. అరెస్ట్ చేసింది నీవు, సర్వనాశనం చేసింది నీవు. యాభై మూడు రోజులు చంద్రబాబు నాయుడు జైల్లో పెట్టావే, సిగ్గులేదా? నలభై మూడేళ్ల రాజకీయ చరిత్ర గలటువంటి నీతి నిజాయితీగా రాష్ట్రం ఈ యొక్క ఆంధ్ర రాష్ట్రంలో రాజకీయాల్లో ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు యాభై మూడు రోజులు కేసు పెట్టి జైల్లో పెట్టి అన్యాయంగా పెట్టావే. ఈ రోజు వరకు ఆయన ఇంతకుముందు ఏ కేసు చేశావో దాని మీద నిజాలు చూపించావా? రుజువు చూపించావా? నేను అడుగుతున్నా. అందుకనే సిబిఐ సిబిఐ వారికి అడుగుతున్నా, దయచేసి సిబిఐ వారు, జగన్మోహన్ రెడ్డి ఇన్ని ఏళ్లు తప్పించుకొని తిరుగుతున్నాడు బెయిల్ పైన. ఆ బెయిల్పై వెంటనే సిబిఐ వాళ్ళు కోర్టు ద్వారా బెయిల్ రద్దు చేసి ఇమ్మీడియట్గా లోపల పడేయండి. ఇటువంటి దుర్మార్గులు, కక్ష సాధింపు వ్యక్తులు ఈ యొక్క భూమిలో ఉండకూడదు, ఈ రాష్ట్రంలో ఉండకూడదు. వెంటనే బెయిల్ రద్దు బెయిల్ రద్దు చేసి ఇమ్మీడియట్గా లోపల పడేయండి ఆయన. ఎందుకంటే శవరాజకీయం చేసి నెంబర్ వన్ జగన్మోహన్ రెడ్డి మానుకో. మానుకోకపోతే ప్రజలు బుద్ధి చెప్పారు. పదకొండు సీట్లు ఇచ్చారు మీతో కలిపి, ఇంకా నీకు సిగ్గు రాలేదు, ప్రతిపక్షం లేదు నీ ముఖానికి. నీ దరిద్ర ముఖం చూసుకో అద్దంలో ఎట్లా ఉందో ఏడుపు ముఖం, ఆ దరిద్ర ముఖం ప్రజలు కూడా ఇలా చూడాలంటే అసహ్యంగా చూడాలి నీ ముఖం చూస్తే. అందుకే నేను చెప్తున్నా, చంద్రబాబు నాయుడు జోలికి రావద్దు. చంద్రబాబు ఎప్పుడు కూడా ప్రజల ప్రజలకు మంచి చేసే వ్యక్తి, రాష్ట్రాన్ని ముందుకు తీసే వ్యక్తి. నీవు రాష్ట్రాన్ని అడ్డగోలుగా నాశనం చేసి సర్వనాశనం చేసి దివాళా తీయించావు కదయ్యా దుర్మార్గుడా. పోలవరం నాశనం చేశావు, అమరావతిని నాశనం చేశావు. దుర్మార్గ ముఖ్యమంత్రి, దుర్మార్గ ముఖ్యమంత్రిగా పనిచేసినటువంటి నీవు ఈరోజు మళ్ళీ శివరాజకీయాలు తెచ్చి పెడతావా? ఇంకా మానుకో, మంచి పద్ధతి కాదు. ఇంట్లో కూర్చో, లేకుంటే రాజకీయాలు మానుకో, లేకపోతే ఈ రాష్ట్రం కాదు ఈ దేశం విడిచి వెళ్ళిపో దయచేసి.